రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి 28, 2025. Welcome to my channel. మనం ఈరోజు మొలక చెరువు టమాటా మార్కెట్ దిగుమతి గురించి, మొలకల చెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. దిగుమతి పరంగా చూస్తే ఈరోజు సరుకు అనేది చాలా తక్కువగా వచ్చింది. ఈ తక్కువ రావడం వల్ల రేట్ అనేది కొద్దిగా పెరుగుతున్నాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 340 రూపాయలు ఎక్కువ వేశారు. నాలుగు లాట్ల దాకా 340 దాకా వేశారు, 340 రూపీస్ వేశారు. అలాగే ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 200 రూపాయల నుంచి 250, 260, 270, 280, 290, 300 దాకా ఎక్కువగా యావరేజ్ వేశారు. అలాగే ఈ పొడికాయలు, ఈ గోళీలు చూసుకుంటే 30 రూపాయలు స్టార్ట్ చేసి 40, 50, 60 రూపాయల దాకా ఎక్కువ వేశారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి అన్నగారు.